కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇరవై రెండో డివిజన్లో దాదాపు ఐదు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేయడం జరిగింది. ముఖ్యంగా గత ఇరవై ఏళ్ళుగా వైఎస్ఆర్సీపీలో పనిచేస్తూ కార్పొరేటర్గా ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి బాబాజీ గారు, అలాగే సోదరుడు ఇషాక్ గారు, అలాగే హసరీబీ గారు, వీళ్ళతో పాటు దాదాపు ఐదు వందల కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, అయినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేసే డెవలప్మెంట్ చూసి అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు కార్యకర్తల మీద ఉండే ప్రేమ చూసి అయితే ఏమి, ఈరోజు బాబాజీ గారు ఇక్కడ రావడం జరిగింది. బాబాజీ గారు ముస్లిం మైనార్టీలో పెద్ద సోషల్ వర్కరు. దాదాపు కరోనా టైంలో అయితే ఏమి, అలాగే ఇప్పుడు కానీ ఎవరన్నా చనిపోయినా కానీ మొత్తం కర్మకాండకు కానీ వీటికన్నిటికీ ఖర్చులు తనే పెట్టుకొని దగ్గర ఉండి చూసే కార్యకర్త అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు చేసిన అభివృద్ధి, పెన్షన్స్ అయితే ఏమి, డిఐసి అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం అయితే ఏమి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అయితే ఏమి, అలాగే ఇండస్ట్రీస్ తేవడం అయితే ఏమి, దాదాపు ఈ మధ్య కాలంలోనే మేము మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆరు లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు, అలాగే ఆరున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఈ ఎనిమిది కాలంలో కల్పించడం జరిగింది. ఇలాంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అయితేమి ఇవన్నీ చూసి రోజు రోజుకి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఖాళీ చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. గత పదిహేను పదిహేను రోజుల ముందు కానీ ముస్లిం మైనారిటీలు ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల కుటుంబాలు చేరాయి. మళ్ళా పదిహేను రోజుల్లోనే ఇంకొక ఐదు వందల కుటుంబాలు ముస్లిం మైనారిటీ నాయకులు ఇక్కడ జరుగుతా చేరడం జరిగింది. కొద్ది రోజుల్లోనే అనంతపురంలో వైఎస్ఆర్సీపీకి ఖాళీ చేసి మొత్తం తెలుగుదేశం వైపు చూసే విధంగా మేము కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అందరికీ నమస్కారం. కట్టుబడి బాబాజీని నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఈ పార్టీలో చేరే ముఖ్య అంశం ఏమంటే, పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను పనిచేశాను. కానీ నాలాంటి కార్యకర్తలకు నాయకులు గుర్తించలేదు. అది ఈరోజు నేను ఎప్పుడూ కూడా మా గురువు గారు అయినటువంటి షకీల్ షేక్ అన్న గారు ఎన్నోసార్లు నాకు చెప్పినా నేను వినలేదు. ఈరోజు నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేనే మా గురువు గారికి అడిగానన్నా, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతానన్నా అని. ఏం రా ఎప్పుడు లేదు ఎందుకు అని నన్ను అడిగితే, నేను ఈరోజు నాకు పార్టీలో నష్టం జరుగుతోందన్నా, నన్ను గుర్తించడం లేదు, అందుకోసం నాకు మీ దగ్గర నుంచి నేను తెలుగుదేశం పార్టీలో చేరితే నాకు మీరు గుర్తింపునిప్పిస్తారు అని నేను అన్నగారికి చెప్పడితే, అప్పుడు అన్నగారు నాకు ఈ అవకాశం ఎమ్మెల్యే గారితో మాట్లాడి నాకు ఈ అవకాశం కల్పించారు. ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. లోతా లోకా సంస్థ సుఖీనోభవంతు. మేము ప్రత్యేకంగా ఈరోజు పార్టీలో జాయిన్ కావడానికి కారణం ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు అయితే మీ మన అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులమై ఈరోజు పార్టీలకు చేరిన చేరినాము. తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లోడు తన తల్లి ఒడికి చేరినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉంది మళ్ళీ మేము పార్టీలోకి వచ్చిన దానికి. మా అందరికీ సహకరించిన ఎమ్మెల్యే గారికి, తొండపునాటి రమేష్, మున్నానగర్ రమేష్ గారికి, తాజ్ గారికి, అందరికీ మా మా షకీల్ షఫీ అన్న గారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.